Peravali Sisters ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు పాతకాలం వంట అంటే రెగ్యులర్గా అందరు చేసుకునేదేనండి, పప్పుచారు తయారు చేసి చూపిస్తాను. పప్పుచారు ఒక్కో ఇంట్లో ఒక్కో రకంగా కాసుకుంటారండి. నేను కాచుకునే విధంగా చూపిస్తాను, నేను ఎలా తయారు చేసుకుంటాను. ఆంధ్రాలో బాగా ఫేమస్ అండి పప్పుచారు. అయితే ఇంకొక విషయం, ఈ మధ్య మీకు రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాము. ఎందుకంటే మేము ఊరు వెళ్ళామండి, మా మేనమామ వాళ్ళ ఊరు అద్దంకి వెళ్ళి అక్కడ సింగరకొండ అవన్నీ చూసి వచ్చాము. అంటే ప్రతి సంవత్సరం వెళ్తాములేండి, శ్రావణ మాసంలో వెళ్తాము ఎప్పుడు కూడా ఆంజనేయ స్వామిని దర్శించుకోవటానికి. ఈసారి శ్రావణ మాసంలో బెంగళూరులో ఉన్నాం కదా, అందువల్ల వెళ్ళటానికి కుదరలేదు. అందుకని దసరా నవరాత్రుల్లో వెళ్ళాము. వెళ్ళి అవన్నీ వీడియో తీసామండి, ఆ చుట్టుపక్కల అన్నీ కూడాను. అవి ఈసారి మీకు బ్లాగ్స్లో పెడతాము, తప్పనిసరిగా చూడండి. ఇప్పుడు మీ బుజ్జమ్మ చేసుకునే పప్పుచారు ఎలా చేసుకుంటుందో మీరు కూడా తయారు చేసుకొని ఎంత టేస్టీగా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ముందుగా కావాల్సింది పప్పు అండి. ఈ పప్పుని నేను బాగా ఉడికించుకున్నాను. ఇట్లా పప్పు గుత్తి ఉంటుంది, దీంతో ఎనుపుకోండి, బాగా మెదుగుద్ది. డబ్బా పప్పు పోసుకున్నాను. మీడియం ఫ్లేమ్ మీద 3 విజిల్స్ వస్తే బాగా మెత్తగా ఉడికిద్దండి. ఈ రైస్ కుక్కర్ డబ్బాతో డబ్బా తీసుకున్నాను. ఇది కందిపప్పు అండి. ఈ కందిపప్పుతో చేసే పప్పుచారు అనమాట. ఈ కొంతమంది ఏం చేస్తారంటే వేపిన కందులతో కందిపప్పు చేసుకుంటారు. అది చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే మనకి ఈ సిటీల్లో దొరకవు కదా, పల్లెల్లో అయితే కనుక పల్లెటూళ్ళల్లో వేపిన పప్పే వాడుకుంటారండి పప్పుచారుకి. అసలు ఎంత టేస్టీగా ఉంటాయో. నేను మామూలు కందిపప్పునే తీసుకున్నాను. కొందరు మిక్సీలో వేసుకుంటారు ఈ పప్పుని, అలా చేసుకున్నా పర్లేదు, పప్పు గుత్తితే ఎనిపితేనే టేస్టీగా ఉంటుంది. మిక్సీలో అంటే బాగా పేస్ట్ లాగా అయిపోతుందండి. ఇందులో అయితే కొంచెం అనుకనుగ్గా ఎనిగిద్ది ఈ పప్పు గుత్తితో, పప్పు టేస్టీగా ఉంటుంది. ఇలా రెడీ చేసుకోండి పప్పుని. ఇప్పుడు చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని రసం పిండుకుకోవాలి. ఈ రసాన్ని ఇందులో కలుపుకుందాం. 2 మునక్కాయలు కట్ చేసి ఇట్లా పీచు తీసాను. 2 మునక్కాయలు, లేత మునక్కాయలు తీసుకోండి. పచ్చిమిర్చి ముక్కలు బాగుంటేనే, ఎక్కువ ఉంటేనే చాలా టేస్టీగా ఉంటాయి. నేను 6 పచ్చిమిర్చి తీసుకున్నాను. మీకు కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు కరివేపాకు, ఉల్లిపాయ సన్నగా పొడుగ్గా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఆ సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. ఒక్క టమాటా ముక్కలు తరిగి పెట్టుకోవాలి, అవి వేసుకుందాం. ఆ సైజు టమాటా. అర స్పూను పసుపు, ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఉప్పు కారాలు ఎవరి రుచిని బట్టి వాళ్ళు వేసుకోండి. కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు కదా, అందుకోసం చెప్తున్నాను. ఇప్పుడు బంగాళదుంప, ఈ సైజు బంగాళదుంప తీసుకున్నా, చిన్న సైజు. ఈ విధంగా ముక్కలు తరుక్కున్నాను ఈ బంగాళదుంప ముక్కలు. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు తగినన్ని వాటరు. పప్పుచారు మరీ చిక్కగా ఉంటే బాగుండవు, మరీ పలచగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. ఇంకొంచెం పడతాయి వాటరు, ఇంకొంచెం కలుపుదాము. ఈ విధంగా రావాలి, ఇట్లా ఈ పలచన ఉండాలన్నమాట. కొంచెం మరగాలి కదా, మరిగితే కొంచెం చిక్కదనం వస్తాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఈ పప్పుచారు బండి పెట్టుకుందాము. పాను మీడియం ఫ్లేమ్ మీద మరగనిద్దాం. ఉప్పు కారాలు టేస్ట్ చూసుకోండి, చాలకపోతే మరలా వేసుకోండి మీ టేస్ట్ని బట్టి. ఇలా పప్పుచారులో మునక్కాయ ఉడికితేనే టేస్ట్ అండి. తాలింపులు వేస్తారు కొంతమంది, అది అంత టేస్ట్ అనిపించవు. ఇట్లా మునక్కాయ పప్పుచారులో ఉడికితే తింటుంటే అబ్బా ఎంత రుచిగా ఉంటుందో, చాలా బాగుంటుందండి. ఇలా మీడియం ఫ్లేమ్ మీద మరగనివ్వండి. అంటే ముక్కలు మనకి ఉడికినట్టు తెలియాలన్నమాట. ఇలా అంటే మెత్తగా అవుతాయి ముక్క. ఆ విధంగా వచ్చే వరకు మరగనిద్దాం. ఇందులో ఈ ముక్కలు ఉడికే వరకు పప్పుచారుని ఇలా తెరలనిద్దాము. ఇలా పట్టుకుంటే ఉడికినట్టు మనకు అర్థం అవుతుంది. ఇప్పుడు చూద్దాము, ఇక ముక్క మెత్తగా ఉడికింది.
ఉడికిందండి. ఇప్పుడు తీసి పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నాము. నూనె కాగింది. దాంట్లో తాలింపు గింజలు, నలగొట్టి పెట్టుకున్న చిన్నుల్లిపాయలు పప్పు గుత్తితో నలగొట్టుకోవాలి, అలాగే వేయబాకండి. ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు ఇంగువ కొంచెం చిటికడు ఇంగు వేసుకోండి. ఇంగువ లేకపోతే పప్పుచారు అసలు రుచే ఉండదు. ఇప్పుడు ఈ తాలింపుని కాచి పక్కన పెట్టుకున్న పప్పుచారులో కలుపుకుందాం. కలిపేసి వెంటనే మూత పెట్టేసేయండి. ఆవిరి బయటికి పోనీయకుండా ఉండాలి. అప్పుడే పప్పుచారుకు పట్టుద్ది అనమాట తాలింపు. సెకండ్ తర్వాత కొత్తిమీర, అట్లాగే మూత ఉంచండి. 1 టేబుల్ స్పూను నెయ్యి. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ మూత అప్పుడే తీయకండి, ఎందుకంటే ఈ తాలింపు ఫ్లేవర్ అంతా చారుకు పట్టాలన్నమాట. అందుకని ఒక 2 నిమిషాలు అంతే ఉంచేయండి మూత. తర్వాత సర్వింగ్ బౌల్లోకి మార్చుకోవచ్చు. పప్పుచారు రెడీ అయినాయి. ఈ పప్పుచారు నేను కాస్తే కనుక 10 ఏళ్ళ అవతలకు కూడా అడుగుతారు. అంత అసలు ఎంత స్మెల్ వస్తుందని తాలింపు వాసన 10 ఏళ్ళకి తెలుస్తుందండి. ఇవాళ బుజ్జమ్మ వాళ్ళ ఇంట్లో పప్పుచారు అని చెప్పి మీరు కూడా ఇలాగే తయారు చేసుకొని ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఎంత బాగా వచ్చినాయో నాకు చెప్పాలి తప్పకుండా.
సరే బుజ్జమ్మాయి, చూసారుగా ఫ్రెండ్స్, మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు బాయ్.
బాయ్.